రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చిన గ్యారంటీలు ఎక్కడికి పోయినాయి? 200 రోజులైంది మీ ప్రభుత్వం ఏర్పడి, మీరు ఇచ్చిన హామీలు ఎక్కడికి పోయినాయి? ఇది అక్కడ రాష్ట్రంలో ఉన్న పరిస్థితి. ఇక మన మంచిర్యాలకు వస్తే, మన మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారు ఎన్నికల సమయంలో చాలా విషయాలు చెప్పారు. ప్రజలందరూ కూడా భారీ మెజారిటీతోటి గెలిపించారు. వాళ్ళందరూ ఏమనుకున్నారంటే మంచిర్యాలలో అభివృద్ధి జరుగుతుంది. ఎన్నికలప్పుడేమో అభివృద్ధి గురించి మాట్లాడారు, గెలిచినాక చేసేది ఏంటిది? గూండాయిజం, రౌడీయిజం, దాడులు. మంచిర్యాలలో ఒక కొత్త సంస్కృతి వచ్చింది, బెదిరింపు రాజకీయాలు. ఎమ్మెల్యే గారి పార్టీకి సంబంధించిన నాయకులు, ఎమ్మెల్యే గారి బంధువులు ఎక్కడ ఖాళీ జాగా కనబడితే అక్కడ ఇవాళ దస్తెత్తు కబ్జాలు, ఎవరన్నా అడిగితే బెదిరింపులు. 15-20 సంవత్సరాల నుంచి ఎవరి దగ్గర అయితే పట్టాలు ఉన్నాయో వాళ్ళని బెదిరిస్తారు. అభివృద్ధి అనేది మర్చిపోయింది. ఎన్నికల కంటే ముందు ఏం చెప్పారు? 100 రోజులల్లా ఎల్లంపల్లి బాధితులకు నష్టపరిహారం ఇప్పిస్తామని చెప్పారు. 100 రోజులలో ఇప్పిస్తామని చెప్పారు ఎల్లంపల్లి ప్రాజెక్టు బాధితులకు. 200 రోజులైంది, మరి ఎక్కడ పోయింది నష్టపరిహారము? మొన్న యాసంగి పంటకు హాజీపూర్ మండలంలో చాలా మంది రైతులు వాళ్ళ పొలాలు ఎండిపోయింది. ఎక్కడ పోయింది మీ చివరి ఆయకట్టు వరకు నీళ్లు? మంచిర్యాల పట్టణంలో కరకట్ట నిర్మాణం చేపడతామని అన్నారు. వర్షాకాలం వస్తుంటే మళ్ళీ ఇవాళ మంచిర్యాల ప్రాంతంలో రాళ్లవాగు దగ్గర ఉండే ప్రజలందరూ కూడా మళ్ళా భయాందోళనకు గురవుతారు. ఏదైతే అంతర్గాం గోదావరి వంతెనను గత ప్రభుత్వం 10 సంవత్సరాలు ఆలస్యం చేసింది, ఆఖరికి అయిపోయింది, కాంట్రాక్టర్ అవార్డు వచ్చింది, కాంట్రాక్టర్ని ఫైనల్ చేసింది. ఈయనొచ్చి మొదలు పెట్టాల్సిన బ్రిడ్జ్ని ఇలా ఆపిండు. మంచిర్యాల జిల్లా ప్రజలు ఎన్నో సంవత్సరాల నుంచి ఈ బ్రిడ్జ్ వస్తే రాను పోను ఒక 30 కిలోమీటర్లు తగ్గుతుందని ఎన్నో సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తుంది. కాంట్రాక్టర్కి ఇచ్చిన దాన్ని ఎలా ఆపిండు? ఎందుకు ఆపిండు? మళ్ళీ కొత్త దగ్గర కొత్త బ్రిడ్జ్ అయితే ఈయననే కాంట్రాక్ట్ తీసుకోవాలనే ఉద్దేశంతో ఆపిండు. ఇవాళ ఇక్కడ ఈ బ్రిడ్జ్ కట్టూరు, దీనికి శాంక్షన్ అయింది కదా, భవిష్యత్తులో ఇంకో బ్రిడ్జ్ కడదాం అవసరం పడితే. జనాభా పెరుగుతుంది, ట్రాఫిక్ పెరుగుతుంది, భవిష్యత్తు ఎట్లయినా ఇంకా గోదావరి మీద ఇంకా ఎక్కువ బ్రిడ్జ్లు కావాల్సిందే. ఈ బ్రిడ్జ్ పనిని ఎందుకు ఆపారు మీరు ఇవాళ? ఇట్లా గోదావరి మీద వంతెన ఆపారు.